హాయ్ టు ఆల్, నేను మీ తెలంగాణ స్వాతి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. నేను మళ్ళీ మీషోకి అయితే ఒక ఆర్డర్ అయితే పెట్టానమాట. ఆర్డర్ ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో అంతకన్నా ముందు వీడియో ఎవరైనా ఇప్పుడు చూస్తున్నట్లయితే సో ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మ్యాటర్ ఏంటి అంటే, మా కన్నయ్య కోసం అయితే బ్యాగ్ తీసుకున్నానండి మీషోలో. చాలా తక్కువ ప్రైస్లో ఉందన్నమాట. సో మా కన్నయ్యకి ఆల్రెడీ బ్యాగ్ తీసుకున్నా, కాకపోతే డ్యామేజ్ వచ్చింది. ఆల్రెడీ ఆ వీడియో కూడా పోస్ట్ చేసిన, ఇప్పుడు మళ్ళీ తీసుకున్నాను అనమాట. సో మా కన్నయ్య అయితే మస్తు ఖుషి అయిపోయిండు. సో ఇందులో మంచిగా ఆఫర్లో మనకి బాక్స్, అలాగే వాటర్ బాటిల్, ఇంకా బ్యాగ్ కూడా వచ్చిందనమాట. చాలా తక్కువ ప్రైస్ అండి. ప్రైస్ ఎంత కూడా లాస్ట్కి చెప్తాను. సో మంచిగా మనకు ఫస్ట్ అయితే టిఫిన్ బాక్స్ అనమాట. ఇంకా పిల్లలకైతే ఇందులో స్నాక్స్ కానీ, అలాగే అందులో రైస్ లేదా కర్రీ, ఇంకా స్పూన్ కూడా ఇచ్చినారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వాటర్ బాటిల్ అండి. సో మంచిగా చిన్నపిల్లలు అయితే ఈజీగా తాగేస్తారనమాట. చాలా బాగుంది, ప్యాకింగ్ కూడా చాలా బాగా అనిపించింది. ఏది కూడా డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. సో బాటిల్ విషయానికి వచ్చేసి మంచిగా ఎల్లో కలర్లో, ఇంకా మూత బ్లూ కలర్. సో ఇట్లా తాగాలన్నమాట. చిన్నపిల్లలకైతే చాలా ఈజీగా తాగేస్తారని చెప్తున్నాను కదా. సో వాళ్ళు కూడా పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కానీ క్లీనింగ్ అయితే చేయాలి. స్మెల్ అయితే ప్లాస్టిక్ కదా, వాళ్ళు పార్సల్ ఎప్పుడో చేసి పెట్టి ఉంటారు కదా, స్మెల్ అయితే కొంచెం బాగాలేదు. తర్వాత ఇంకా బ్యాగ్ అండి. సో ఈ బ్యాగ్ వచ్చేసి మిక్కీ మౌస్ అనుకుంటా, ఇంకా రెడ్ కలర్లో ఉంది. ఇంకా మొత్తం ఓపెన్ అయితే చేసి చూస్తున్నానండి. ఇది వచ్చేసి రెడ్ కలర్. సో మంచిగా రెడ్ ఇంకా వైట్ కాంబినేషన్లో ఉందన్నమాట. నాకైతే అది కుక్కపిల్ల బొమ్మలాగానే అనిపించింది. మా కన్నయ్య అయితే ఫుల్ ఖుషి అయిపోయిండు. సో ఈసారి అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే రాలేదండి. సో బాటిల్ అయితే మా జున్ను అడిగేసింది. మా జున్నుకి అయితే బాటిల్ ఇచ్చేస్తాం అనుకుంటున్నాను. తను ముందే చెప్పిందనమాట, ఆర్డర్ చేసే ముంగటనే చెప్పేసింది నాకు బాటిల్ కావాలా మమ్మీ అనేసి. సో తనకైతే బాటిల్ ఇచ్చేసిన అనమాట. ఇంకా బ్యాగ్లో అయితే మంచిగా బాక్స్ పెట్టేసిన. సో మా కన్నయ్య స్కూల్కి పోతాడు అనేసి ఇంకా బ్యాగ్ అయితే ఆర్డర్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే డైలీ వాళ్ళ అక్క వాళ్ళ బ్యాగ్ చూసి తను ఏడుస్తుండనమాట. అందుకనే వాని కోసం కూడా ఒక బ్యాగ్ అయితే తీసుకుందామని మీషోలో ఆర్డర్ పెట్టినా అనమాట. మా కన్నయ్య అయితే మస్తు ఖుషి అయిపోయిండు. అదేంటో కానీ పిల్లలు ఏదైనా అడిగితే ఇప్పియాలనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఆ మాత్రం కాస్ట్ కూడా పెట్టలేమా అన్న రేంజ్లో నేను ఆలోచిస్తుంటాను అనమాట. సో తక్కువ కాస్టే ఉంది కదా అని చెప్పి నేను తీసుకున్నానండి. ఇంకా మా కన్నయ్య బ్యాగ్ అయితే వేసుకున్నాడు. అలాగే ఇంకా బాటిల్ కూడా ఇంకా మెడలో వేసుకునేటట్టు మనకు తాడు కూడా ఇచ్చారనమాట. సో మంచిగా వేసుకొని హ్యాపీగా వాటర్ అయితే తాగొచ్చు అనమాట. అసలు మా కన్నయ్య అయితే ఆగుతలేడు. మీరు వీడియో చూస్తున్నట్లయితే మా జున్ను చూడండి మొహం ఎట్లా పెట్టేసిందో. బాటిల్ నాకు ఇస్తా అని చెప్పి మళ్ళీ మా తమ్మునికి ఇచ్చింది అనేసి కొంచెం సేపు మమ్మీ అని ఆమెకైతే నచ్చ చెప్పేసిన, తనైతే ఊరుకుందనమాట. సో మొత్తానికైతే మా ఇద్దరు పాపలైతే అడ్జస్ట్ అవుతారనమాట, ఏం ఏడవరు, అలిగినా కూడా మళ్ళీ ఓకే అంటారనమాట. ఫైనల్గా మా కన్నయ్య చూడండి బాగా అయితే వేసుకున్నాడు. కొంచెం వేసుకునే తాళ్ళు ఉంటాయి కదా, సో వాటిని అయితే కొంచెం అడ్జస్ట్ చేయాలి. ఫైనల్గా కన్నయ్య చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు. సో మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటాను, bye bye, thank you. Subscribe to my channel, bye bye.